మార్కెట్లోకి రాత్న నుంచి రెండు పళ్ళతో మరి సీమ దూడైతే రావడం జరిగింది. మరి ఇది కూడా మంచి సైజు అయితే ఉంది. కాలు భాగంలో మీరు అన్ని భాగాల్లో చూసుకోవచ్చు. ఏం చెప్తున్నారండి? ఏమబ్బా ఇదే ఎద్దా లేకుంటే దూడ? ఎద్దా దూడ? ఇది ಎರಡಲ್ಲ ಆಗಿದ್ದ?
ಎರಡಲ್ಲ.
రేటు
రేటు
80,000, 70,000?
79.
70,000, 79,000.
9.
అమ్మ ట్యాక్స్ ఏమి ఒక రూపాయి తగ్గించిన 1000 రూపాయలు. 79,000, 1000 రూపాయలు తక్కువ 80,000. రెండు పళ్ళతో ఉన్నటువంటిది.
ఎంత ఉంటే ఇంకా నువ్వు నీకు 2 లక్షలు మన ఛానల్ గారికి లేదా?
రాతా వస్తుంది. ఈశ్వర్ గారి నెంబర్ అయితే మరి ఏ విధంగా ఉందో చూశారు కదా.
బార్కలేసి.
మీ ఎద్దులు ఏమన్నా వచ్చాను వచ్చినాయని ఎట్లా ఆరాం వచ్చినారు? సాగిందా ఏమన్నా చేద్దాం?
సార్.
ఎక్కడికి వచ్చేది వచ్చేది సంతకి. అదే కదా, అది వాళ్ళు అక్కడ కట్టి వచ్చి మళ్ళా వాళ్ళు మేపలు లేకపోతే ఏం చేస్తారు?
ఏదైనా వచ్చినప్పుడు చెప్పి పంపిస్తాను. మీ ఫోన్ నెంబర్ ఇచ్చే వాళ్ళకి శివాకి.
ఇచ్చేదంటావా?
మీ ఫోన్ నెంబర్ ఇస్తే 60 లోపల ఏదైనా వచ్చినప్పుడు చెప్పి పంపిస్తాను మీకు.
చూడు మేలు చూడప్ప, గిట్ల తిప్పు, ఫోటో కొడతాను. ఇక తలకాయ ఇట్లా తిప్పు, ఎండకి తిప్పు అట్లా మంచిగా దూడిని చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం.
ఏమో ఏదైనా వస్తే.
13వ తారీఖు సెప్టెంబర్ 2024 రాత్నవాస వస్తుంది. రెండు పళ్ళు ఇది.